Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.
అందరికీ నమస్కారం. పత్రీజీ అమృతోత్సవ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి పత్రీజీ అమృతోత్సవం అనే ఈ అద్భుతమైన కార్యక్రమం పిఎంసి ద్వారా డిజిటల్గా జూలై 10th నుండి జూలై 24th వరకు ఎంతో అద్భుతంగా జరుపుకుంటున్నాం. మరి అసలు పత్రీజీ అమృతోత్సవాలు ఎందుకు జరుపుకోవాలి మొదలైన విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో 30 సంవత్సరాల నుండి ఉంటూ ముఖ్యంగా స్పిరిచువల్ ట్యాబ్లెట్ గ్లోబల్ ఫౌండర్, అంతేకాకుండా యుఎస్, యూకే, యూరోప్, ఆస్ట్రేలియాలో కూడా ఎంతో అద్భుతంగా పర్యటిస్తూ ఒక ఆధ్యాత్మిక స్పీకర్గా ఉంటూ, అంతేకాకుండా పెట్టుగోడలు అనే ఒక గ్రామాన్ని శాకాహార గ్రామంగా తీర్చిదిద్ది పత్రీజీతో ఎన్నో ప్రశంసలు అందుకున్నారు. అంతేకాకుండా ఆనందో బ్రహ్మ అనే ట్రస్ట్కి ఫౌండర్, ఆ ట్రస్ట్ ద్వారా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలను కూడా సార్ నిర్వహిస్తున్నారు. మరి వారు ఎవరో కాదు, పిఎస్ఎస్ఎం మూమెంట్ అంతా జీకే అని పిలుస్తారు, జి గోపాలకృష్ణ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం. నమస్తే.
సార్ చాలా హ్యాపీగా ఉంది సార్ ఇలా మీరు పిఎంసికి వచ్చి అమృతోత్సవాల గురించి మాట్లాడడం. సార్ మరి ముఖ్యంగా పత్రీజీ అమృతోత్సవాలు మనం ఎందుకు జరుపుకోవాలి?
ముందుగా పిఎంసి ప్రేక్షకులందరికీ కూడా నా ఆత్మాభివందనాలు. ఈ గురు పౌర్ణమి రోజుల్లో బ్రహ్మర్షి పత్రీజీ ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అనే విషయం మనందరికీ ఈ 30 సంవత్సరాలు అర్థమైంది. ప్రారంభంలో 95లో పత్రీజీని మొట్టమొదటి నేను కలిసేటప్పటికి ఉన్నది ఒకటే ఆ కర్నూలు పిరమిడ్. మరి ఒక 70 నుంచి ఒక 100 మంది మాస్టర్లతో ఒక బుద్ధ పౌర్ణమి జరుపుకుంటే, ఆ రోజు ఈ మూమెంట్ ఇంత పెద్దగా అవుతుంది, 40 దేశాల్లో కొన్ని మిలియన్ల మంది ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానంలోకి వస్తారు అన్నటువంటి ఒక ప్రొజెక్షన్ కూడా లేనటువంటి ఆ రోజుల నుంచి మరి కళ్ళ ముందే ఇంతెంతై వటుడెంతై అన్నట్టు పత్రీజీ ఆశయాలకు తగ్గట్టుగా ఒక 3 చేయాలి, 3 చేయకూడదు అన్న సింపుల్ ప్రిన్సిపల్స్, ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము అన్న ప్రిన్సిపల్స్తో స్టార్ట్ చేసి మరి ఈరోజు మూమెంటు ఎంత బాగా ఏదైతే వచ్చిందో, ఇది ఒక్క వ్యక్తితోనే మొదలైంది, ఒక వ్యవస్థలా ఈరోజు తయారైంది. మరి ఈరోజు ఆ పత్రీజీ భౌతికంగా మన దగ్గర లేరు. అప్పుడంటే ఎప్పుడు అనిపిస్తే అప్పుడు పత్రీజీ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం, ఆయనతో ఒక 3 రోజులు తిరిగేవాళ్ళం, నేర్చుకోవడం అయిపోయాక ఆయనే పంపించేసేవారు. భౌతికంగా ఆయనతో పాటు ఉండే అవకాశం అద్భుతంగా దొరికింది ఎంతోమంది మాస్టర్స్కి. అలా సుమారు ఒక 10,000 మంది మాస్టర్స్ తయారైతే అందులో నేను ఒకడిని చెప్పుకోవడానికి నేను ఎంతో గర్వపడతాను.
సార్ అప్పుడు మీరు చాలా ఎక్కువ టైం గడుపుంటారు కదా సార్‌తోని. ఇనిషియల్ స్టేజెస్‌లో చాలా తక్కువ మంది ఉన్నారు కదా!
ప్రారంభంలో చాలా తక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
తర్వాత తర్వాత మరి ఒక 10 సంవత్సరాల తర్వాత ఆర్గనైజేషన్ ఎంతో ఎదిగింది.
హ్మ్.
సో మరి అటువంటి ఒక వ్యక్తి నుంచి ఒక వ్యవస్థ నిర్మాణానికి పూనుకున్నటువంటి ఒక వ్యక్తి భౌతికంగా మరి దేహవిరమణ చేసిన తర్వాత ఆయన్ని గుర్తుగా మరి రానున్న తరాల వాళ్ళకి, భావితరాల వాళ్ళందరికీ కూడా ఆయన చేసినటువంటి అది మహాత్యాగం అనివ్వండి, మరి ఒక పెను మార్పు అనివ్వండి, ఒక యుగ మార్పు అనివ్వండి, ఆయనతో మొదలైంది కాబట్టి ఆ పత్రీజీ శకాన్ని అందరికీ పరిచయం చేయడానికి మరి ఈ పత్రీజీ అమృతోత్సవం అన్నటువంటి ఒక కార్యక్రమం చాలా చాలా ముఖ్యమైనది. మరి దీని ద్వారా ఆయన తాలూకా సందేశాలు, ఆయన నుంచి పాటించి ఆయన అడుగుజాడలు నడిచి ఎంతమంది అయితే అద్భుతంగా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పొందారో ఆ విషయాలన్నింటినీ కూడా మనం మరి పిఎంసి ఛానల్ ద్వారా అందరికీ అందజేసేటువంటి అద్భుత అవకాశం ఖచ్చితంగా ఇది ప్రతి సంవత్సరం ఉండాలనేది నా ఆలోచన కూడా.
సార్ మీరు ఇందాక చెప్పారు, పత్రి సార్ ఎంతో మంది జీవితాలని ప్రభావితం చేశారు అని. అలా మీ జీవితంలో సార్ దగ్గర నుండి మీరు నేర్చుకున్నదేంటి?
సో పత్రిజీతో ప్రారంభంలో ఉన్నప్పుడు అప్పటికి తెలిసింది ఒక శ్వాస మీద ధ్యాస అనేటువంటి ఒక ధ్యానం మాత్రమే. ఆయన్ని కలిసిన తర్వాత ఒక అద్భుతమైనటువంటి ఒక సైంటిస్ట్గా, మరి ఒక ఫ్రెండ్గా, మరి అందరితో పాటు కలిసిపోయేటువంటి ఒక సాధారణ వ్యక్తి స్థాయి నుంచి ఆయనతో ఎప్పుడైతే ఉన్నామో, ప్రధానంగా నాకు పత్రీజీ అనగానే ఆయన చెప్పినటువంటి కాన్సెప్ట్సే గుర్తొస్తాయి. ఎన్నో కాన్సెప్ట్స్ ఆయన పెద్ద పెద్ద గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను కూడా చాలా సులువుగా చేసి ఆయన చెప్పటం వల్ల ఆయనతో పాటు ఉన్నప్పుడు ఒక యోగ పరంపర అనే విషయం కానీ, ఒక 3 రకాల సేవలు కానీ, లక్ష్మీ పార్వతి సరస్వతి కానీ, 3 రకాల ఆనందాలు కానీ, 7 శరీరాల గురించి అవగాహన కానీ, 7 చక్రాల గురించి అవగాహన కానీ, ఇలా ఎన్నో కాన్సెప్ట్స్ని ఆయనతో నేర్చుకొని అవి రోజువారీ జీవితంలో ఆచరణలో పెట్టడం ద్వారా నా ఆరోగ్యం దగ్గర నుంచి ఏదైతే చిన్నప్పుడు నేను ఒక గొప్ప డాక్టర్గా ఉండి ఒక అద్భుతమైనటువంటి ఒక మందుని తీసుకొని జబ్బులు తగ్గించాలని కలలు కన్నానో దానికి మూలాన్ని పత్రీజీ నాకు అందించారని అయితే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఈరోజు మరి ఎలాంటి ఆరోగ్యం లేకుండా ఏ ట్యాబ్లెట్ వాడకుండా ఒక 10 సంవత్సరాలు బట్టి ఉన్నానంటే అది మరి పత్రీజీ ఇచ్చినటువంటి జ్ఞాన భిక్షగా నేను అభివర్ణిస్తాను.
Okay sir. మరి ఇందాక మీరన్నారు 10 సంవత్సరాల నుండి ఒక్క టాబ్లెట్ లేకుండా నేనున్నాను అంటే నిజంగా పిఎస్ఎస్ఎం మూమెంట్‌లో అందరూ నో డాక్టర్ నో మెడిసిన్ ఆచరిస్తూ ఈరోజు ఎంతో హ్యాపీగా ఉన్నాం. మరి అలాంటి మహానుభావుడిది ఈ మనం ఏదైతే అమృతోత్సవం జరుపుకుంటున్నాం డిజిటల్ ద్వారా జరగడం వలన ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఎంతవరకు ఉంది అంటారు?
ఖచ్చితంగా ఉందండి. ఇది పత్రీజీ అప్పట్లోనే చెప్పేవారు.
హ్మ్.
ఒక వ్యక్తి ముగ్గురు అవ్వడానికి కొంత టైం పడుతుంది, ముగ్గురు 9 అవ్వడానికి ఇంకొంత టైం పట్టొచ్చు. కానీ ఇంకా 9 నుంచి అది 18, 32, 64 అలా ఎదగడానికి చాలా సునాయాసంగా జరిగిపోతుంది అని అప్పట్లో చెప్పినప్పుడు మాకు అర్థం కాదు ఏ రకంగా అని. అలాంటిది ఈరోజు మరి ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ద్వారా దేశాన్ని, ఖండాల్ని అన్నింటినీ దాటి మీడియా ద్వారా ప్రజల్లోకి చాలా సులువుగా patriji బోధనలు ఖచ్చితంగా వెళ్తున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ధ్యాన ప్రచారానికి ఎక్కడికైనా వెళ్ళాలంటే మధ్యలో ఎవరో ఒకరు వ్యక్తి తెలియాలి. నాకు వీళ్ళు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే నేను చెప్పాను అని చెప్తే వీడి తాలూకా ఫోటో చూపించుకొని ఆ మొత్తానికి అక్కడికి వెళ్ళి ప్రచారం చేసి వచ్చేవాళ్ళం. అంత ఫిజికల్గా జరిగేది. ఈరోజు బస్సులో వెళ్తున్నా, ట్రైన్లో వెళ్తున్నా, ఫ్లైట్లో వెళ్తున్నా, లేదా ఒక కొత్త ప్రాంతానికి వెళ్ళి ధ్యానం చేపిస్తే ఇమ్మీడియట్గా అందులో చాలామంది నేను పిఎంసి ఛానల్లో పత్రి గారిని చూశాను, ఆయన బోధనలు విన్నాను, ఆయన ఫాలో అవుతున్నాను అని చెప్పి కనీసం ఒక 5 చేతులు ఆటోమేటిక్గా లేస్తాయి.
ఓకే.
అంటే మనం వెళ్ళడం కన్నా ముందే ధ్యానం మీడియా ఛానల్ ద్వారా అక్కడికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడికి రావడానికి ముందు నేను యూకేలో ఒక 11 చోట్ల సైన్స్ ఆఫ్ మెడిటేషన్ నేను, మరి సైన్స్ ఆఫ్ మిల్లెట్స్ అని చెప్పి మన డాక్టర్ ఖాదర్వల్లి గారు ఇద్దరం కలిపి ఒక 11 చోట్ల తరగతులు నిర్వహించాం. అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ధ్యానం చేశారా ఎవరైనా అని చెప్తే చేతులు ఎత్తేవారు. పిఎంసి ఛానల్ ఎంతమంది చూశారంటే ఇంకొంతమంది చేతులు ఎత్తేవారు.
ఓకే.
కాబట్టి ఒకప్పుడు మామూలుగా అయితే ధ్యానం తెలిసిన వాళ్ళు ఎవరు లేరని అనుకుంటాం మనం. కానీ వాళ్ళు చాలా సైలెంట్గా, ఇది ఒక సైలెంట్ రెవల్యూషన్. ఛానల్ చూడడము, దాని ద్వారా ధ్యానం నేర్చుకోవడము, అందులో బోధనలు తీసుకోవడం, ఆచరణ పెట్టడం. మొట్టమొదట్లో పత్రి గారు వ్యక్తులను తయారు చేస్తే పిఎంసి ఛానల్ అనేది ఒక మూస గుద్దినట్టుగా మాస్టర్ని తయారు చేస్తుందని అయితే మాత్రం ఖచ్చితంగా నేను అనుకుంటాను. మొట్టమొదటి వినాయకుడికి అవసరం, తర్వాత అంతా మూస ఉంటే చాలు, అచ్చుగుద్దినట్టు మనుషుల్ని మనం ఒక జెరాక్స్ తీసినట్టే. సో ఆ జెరాక్స్ తీయడం అనే ప్రక్రియకి పిఎంసి ఛానల్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
Yeah! Wonderful answer sir. చాలా అద్భుతంగా అంటే క్లారిటీ చాలా చక్కటి క్లారిటీ ఇచ్చారు సార్. సార్ మీరు ఎప్పుడైనా సార్‌తో అంత సాన్నిహిత్యంగా ఉన్న డేస్‌లో ఎప్పుడైనా మనకొక స్పిరిచ్యువల్ ఛానెల్ వస్తుందని సార్ నోటి నుండి వినడము, లేకపోతే మీరెప్పుడైనా అనుకున్నారా అసలు మనకు పీఎంసీ అనేది వస్తుందని?
పిఎంసి ఛానల్ వస్తుంది అన్నంత ఆలోచన అయితే నాకు మొదట్లో లేదు. కానీ ప్రతిసారి యజ్ఞమైన తర్వాత పత్రిజీతో గోవాలో కొంత సమయాన్ని గడుపుతున్నప్పుడు మొట్టమొదటిసారి ఈ ఛానల్ కోసం డిస్కషన్ వచ్చి ఇన్ని కోట్లు అవుతాయి, అన్ని కోట్లు అవుతాయి, ఈ రకంగా వెళ్ళొచ్చు అని చెప్పి అన్నప్పుడు పత్రీజీ అంతా విన్నారు. దానికి ఒక పేరు పెట్టడం జరిగింది.
హ్మ్.
బట్ అది ఒక స్పైక్ లాగే వచ్చి మళ్ళీ వెళ్ళిపోయింది. కోవిడ్కి ముందు మరి ఏ రకంగా ఆయన ప్రొజెక్ట్ చేశారో తెలియదు, కానీ జోలి బట్టి మరి వెంటాడి వెంటాడి ఆయన ఈ ఛానల్ని ఎస్టాబ్లిష్ చేసేంత వరకు నిద్రపోలేదు. ఎందుకు ఇంత సీరియస్గా అనుకున్నారు అన్నదానికి కారణం కోవిడ్ వచ్చిన తర్వాత మనం ఇట్టే గ్రహించగలిగాము. అందరూ కూర్చుంటే మనం చక్కగా మీడియా ద్వారా మన ప్రచారాన్ని ఇంకా రెట్టింపు వేగంతో మనం చేసుకోవడానికి అది దోహదపడింది పిఎంసి ద్వారా.
పిఎంసి ద్వారా.
మరి ప్రారంభంలో అయితే మాత్రం అంతర్జాలాన్ని ఎక్కువగా అప్పుడు తెలుసు, ఒక వెబ్సైట్ ద్వారా అందరికీ వెళ్తుందని అనుకున్నాం, కానీ ఒక మీడియా ఛానల్ వస్తుందని అనుకోలేదు.
హ్మ్.
కానీ పత్రీజీ యొక్క సంకల్పంతో మరి ఒకప్పుడు ధ్యానాంధ్రప్రదేశ్ మాసపత్రిక అయితే మరి ఇప్పుడు పిఎంసి అనేది పిఎస్ఎస్ఎంఏ పిఎంసిగా మారిపోయేంత స్థితిలో ఈరోజు దీన్ని మనం తీసుకురాగలుగుతున్నాం.
సార్ మరి పీఎంసీలో పత్రీజీ అమృతోత్సవాలు జరుగుతున్నాయని తెలుసుకున్నప్పుడు మీకు అనిపించింది ఏంటి సార్?
నాకు అనిపించింది ఆ మహానుభావుడి దగ్గర నుంచి ఈ జీవిత కాలంలో అద్భుతంగా జ్ఞానాన్ని నేను పొంది ఆనందాన్ని పొందినప్పుడు ఈ ఆనందాన్ని పెంచి అందరికీ పంచుకునే అవకాశాన్ని పిఎంసి కలుగజేసినందుకు ముందుకు పిఎంసికి కృతజ్ఞత తెలియాలనిపించింది. మరి నేను కూడా పాల్గొని ఏదైతే ఆయన దగ్గర నేను నేర్చుకున్నానో, ఎలా ఆనందాన్ని పొందుతున్నానో అది తెలియజేస్తే అది మరింత మందికి స్ఫూర్తిదాయకం కలుగుతుంది. ఎందుకంటే ఇది ఒక యజ్ఞం. మనం ఇంతకుముందు అంతా ఒక అశ్వమేధ యజ్ఞం అని లేకపోతే రకరకాల యజ్ఞాల కోసం విన్నాం. ప్రతి యజ్ఞం దేశాన్ని సుభిక్షంగా ఉంచడం కోసం జరుగుతుంది. అలా ఇప్పుడు ఒక patriji యొక్క ఈ స్వర్ణోత్సవాలు మనం జరుపుకుంటున్నామంటే ఈ రోజులు ఒక యజ్ఞంతో సమానం. ఈ యజ్ఞంలో పాల్గొన్న వాళ్ళకి, దాన్ని చూసిన వాళ్ళకి అందరికీ దాని తాలూకా ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. మరి ఆ యజ్ఞంలో నేను కూడా ఒక భాగంగా అయ్యేందుకు అవ్వగలిగినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను.
Yeah! Thank you sir. Sir, మరి ఇది ఇప్పుడు మనం చేస్తున్న ఈ యజ్ఞం ఏదైతే ఉందో పిఎంసి ద్వారా అమృతోత్సవం అనేది భవిష్యత్ తరాలకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
patriji అనేది ఒక పెద్ద ప్యాకేజ్ అండి.
హ్మ్.
ఓకే. సో ఒక 10 రోజుల్లో మీరు ఆ ప్యాకేజ్ మొత్తాన్ని, అంటే patriji యొక్క సందేశాల దగ్గర నుంచి, ఆయన దగ్గర ఆనందాలు పొందిన దగ్గర నుంచి అన్నింటినీ మీరు ఒక 10 డేస్లో ఇవ్వటం వల్ల, మేము మామూలుగా స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో ఒక 11 డే వర్క్షాప్ చేస్తాం.
హ్మ్.
11 రోజుల్లో ఒక 150 ట్యాబ్లెట్లు నేర్చుకునేటప్పటికి దీని తాలూకా స్వరూపం మొత్తం వాడికి ఒక విడమర్చినట్టు అర్థమైపోతుంది. కాబట్టి patriji సమయంలో లేకపోయినా, ఆయనతో తిరగకపోయినా, ఈ వారోత్సవాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో కనుక వాళ్ళు పూర్తిగా పిఎంసి ఛానల్కి అంకితమైతే, ఒకవేళ వాళ్ళు అప్పుడు చూడలేకపోయినా ఆ 10 రోజులు జరిగిన కార్యక్రమాలు మొత్తం చూస్తే patriji జీవితం మొత్తాన్ని, ఆయన క్రియేట్ చేసినటువంటి వ్యవస్థని, ఒక వ్యక్తి నుంచి వ్యవస్థ మార్పు ఎలా జరిగింది అనేది క్రిస్టల్ క్లియర్గా 10 డేస్లో ఎన్నో ఆధ్యాత్మిక సంస్థలు మనం 11 డే వర్క్షాప్ చూస్తాం. నా దృష్టిలో అయితే మాత్రం ఇది ఒక 11 డే వర్క్షాప్. ఇది ఆ పిఎంసి ఛానల్కి అంకితమయ్యి ప్రతి సీనియర్ మాస్టరు మరి patriji ఇచ్చిన సందేశాలు తీసుకుంటే అద్భుతంగా భావితరాలకి అది ఒక రెసిడెన్షియల్ ట్రైనింగ్ అని అనుకుంటాను నేనైతే మాత్రం. ఇంట్లో కూర్చొని ఒక రెసిడెన్షియల్ ట్రైనింగ్ అనమాట.
Yeah! Wonderful sir. Sir, మరి ఎప్పుడైనా పత్రి సార్ మీతో మీరు సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు సార్‌తో కాబట్టి పిఎంసి గురించి అది భవిష్యత్తులో ఎలా ఉంటుందని మీతో ఎప్పుడైనా మాట్లాడడం జరిగిందా?
యాహ్! అది జరిగింది. ఇది వచ్చిన తర్వాత కూడా రోజు రోజుకి పిఎస్ఎస్ఎంఏ పిఎంసిగా మారిపోతుంది. ఎందుకంటే మీడియా ద్వారానే ప్రజలందరిలోకి మనం వెళ్ళగలము. ఇంతకుముందు అప్పుడున్న పరిస్థితులకి మనం ఒక్కొక్క ఊరికి వెళ్ళి ప్రయాణం చేసి చేసేవాళ్ళం. మనం ఇప్పుడు కూర్చొని మనం చెప్పాలనుకున్నది మీడియాలో ఇస్తే అది ప్రపంచం అంతా బార్డర్స్ కూడా దాటి, ఇప్పుడు నేను ఒక కంట్రీకి వెళ్ళాలనుకోండి, ఆస్ట్రేలియా కంట్రీ వెళ్ళాలి, కెనడా కంట్రీకి వెళ్ళాలని నేను 4 సంవత్సరాలు బట్టి వెయిట్ చేశాను. ఇప్పటికి నాకు వీసా వచ్చింది. అదే పిఎంసి ఛానల్లో కూర్చొని చెప్తే ఇక్కడి నుంచి కెనడాకి గాల్లోంచే మొత్తం సందేశం వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ వీసాలు, పాస్పోర్ట్లు ఏమీ లేకుండా, ప్రయాణం చేయకుండా మనం ఇద్దామనుకున్నటువంటి సందేశాన్ని అద్భుతంగా ఇవ్వగలము. కాబట్టి అప్పటి ఉన్న పరిస్థితులకి ఒక ధ్యాన గ్రామీణ వ్యానులతోని మరి ఎక్కడికక్కడికి ప్రయాణం చేస్తూ మనం అందజేశాము. ఒక మీడియా వచ్చిన తర్వాత ప్రజలకు కూడా ఇప్పుడు అరచేతిలోనే వాళ్ళకి మొబైల్‌లో అంతా దొరుకుతుంది కాబట్టి, ఈ ఛానెల్స్ ద్వారానే అన్ని భాషల్లోని, అన్ని దేశాల్లోని ఈ ఛానెల్స్‌ని తీసుకొని రావాలని చెప్పడం వల్ల, నేను యూకే వెళ్ళిన తర్వాత కూడా ప్రధానంగా పిఎంసి ఫ్రాన్స్, పిఎంసి జర్మనీ, అలాగే PMC Netherlands and Portugal ఇవన్నీ కూడా తీసుకురావడానికి చాలా కృషి చేయడం జరిగింది.
Okay.
పత్రీజీ యొక్క ఆ షార్ట్ సందేశాన్ని సుమారు ఒక 70 వరకు ఇప్పటికి ఫ్రెంచ్ లాంగ్వేజ్‌లోకి ఆల్రెడీ ట్రాన్స్‌లేట్ చేశాము. అవి వాటిలో కూడా అవైలబుల్‌గా ఉన్నాయి.
Okay.
అలాగే పిఎంసి యూకే కూడా మరి వండర్‌ఫుల్‌గా మన మాస్టర్స్ చేస్తున్నారు. వాళ్ళతో పాటు నేను కలిసి ఆ పిఎంసి యూకేలో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది.
Okay sir. Sir, మరి ఈ అమృతోత్సవాలు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అంటే మనం ఇంకా ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి సార్?
ఈ అమృతోత్సవాల్లో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు, ఎందుకంటే మనం ఏదైతే పొందామో దాన్ని అందరికీ ఇవ్వాలని పత్రీజీ మనకు చెప్తారు. ఇస్తే మనం పొందుతాం. చేయవలసినవి చేస్తే మనం పొందవలసినవి పొందుతాం. కాబట్టి ఈ మీడియా ద్వారా, పిఎంసి ఛానల్ ద్వారా ఏదైతే ఈ యజ్ఞము అమృతోత్సవం జరుగుతుందో, దీనికి ప్రతి ఒక్కరూ కూడా పత్రీజీతో వాళ్ళు పొందినటువంటి ఒక అనుభూతిని క్లుప్తంగా వాళ్ళు రికార్డ్ చేసి దాన్ని పిఎంసి ఛానల్‌కి పంపించడం ద్వారా మరి ఆ వారోత్సవాల్లో దాన్ని అందరికీ మనం అందజేయగలుగుతాము. కాబట్టి నేను ఒకసారి ఇది తెలిసిన వెంటనే మరి స్పిరిచువల్ టాబ్లెట్స్ అండ్ ఆనంద బ్రహ్మ, అదేవిధంగా సమాజీవ సరియైన జీవనోపాధిని మత్స్యకార గ్రామాల్లో మనం తీసుకుని వెళ్తున్నాము. ధ్యాన మాతృత్వం అనే ప్రాజెక్టు, ఆత్మ సౌందర్యం, ఈ ప్రాజెక్టులు అన్నింటిలో ఉన్నటువంటి మాస్టర్స్ అందరికీ కూడా నేను ఈ సందేశాన్ని పంపించడం జరిగింది.
ఓకే.
మరి వాళ్ళందరికీ పిఎంసి ఛానల్ ద్వారా ఈరోజు నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, పత్రీజీతో మీరు పొందినటువంటి అనుభూతిని, ఆనందాన్ని క్లుప్తంగా మీరు దాన్ని రికార్డ్ చేసి అది మరి పంపించాలి. దాని ద్వారా ప్రపంచం మొత్తానికి అన్ని దేశాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుగు భాషలో ఉన్న వాళ్ళకి చక్కగా పత్రీజీ యొక్క ఔన్నత్యాన్ని, మీరు పొందినటువంటి ఆనందాన్ని, జ్ఞానాన్ని మనం అందజేసే అవకాశం ఉంది. దాని ద్వారా ఆయన మహా ఆశయాలైనటువంటి పిరమిడ్ జగత్తు, ధ్యాన జగత్తు, శాకాహార జగత్తుని ప్రపంచం అంతా మనం తీసుకెళ్ళవచ్చు.
Okay sir. మరి 3 ఇయర్స్ నుండి అంటే థర్డ్ ఇయర్ సార్ పత్రీజీ అమృతోత్సవం అనేది. సో, అప్పుడు ఫస్ట్‌లో మీరు చూసుంటారు. ఇప్పుడు మీరు చూసుంటారు. సారు ఉన్నప్పుడు మూమెంట్ మీరు చూసుంటారు. ఇప్పుడు మూమెంట్ చూసుంటారు. ఎలా ఉందంటారు సార్?
పత్రీజీ ఉన్నప్పుడు ఆయన ఒక రోల్ మోడల్ తయారు చేద్దాం అనుకున్నారు. అంటే మెగా పిరమిడ్లు ఉన్నాయి. సో ఒక 2 పిరమిడ్లు కట్టాలి. సో శాంపుల్కి ఒక 2 కట్టారు. ఒక 2 విత్తనాలు వచ్చినట్లు లెక్క. అక్కడ మెగా పిరమిడ్ అని ఒక విత్తనం వచ్చింది. రాజకీయాలను ప్రక్షాళన చేయాలి, పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా అన్న దాన్ని ఆయన దగ్గర ఉండి వెంటాడి వెంటాడి ఎంతోమందితో పోటీ చేయించి అది ఎస్టాబ్లిష్ చేయగలిగారు. అదేవిధంగా ఒక ధ్యాన మహాచక్రం సంవత్సరం అయ్యేటప్పుడు అందరం కలుసుకొని ఒక పండగలా జరుపుకోవాలి.
అది కర్నూలులో మొదలైనప్పటికీ అది ఒక 600 మందితో మొదలైంది. ఈరోజు మరి కనీసం ఒక 2 లక్షలకు పైగా వ్యక్తులు వచ్చి 11 రోజుల్లో కొన్ని కోట్ల రూపాయలతో మనం ఒక ధ్యాన మహాచక్రం చేస్తున్నాం. అదొక విత్తనం. ఒక భాషలోనే తెలుగులో జరుగుతుంది. సో ఆయన ఉన్నప్పుడు ఈ ప్రపంచం మొత్తాన్ని ధ్యానమయంగా, ఆరోగ్యమయంగా, ఆనందమయంగా తీర్చిదిద్దడానికి ఏవేవైతే అవసరమో ఆయన దగ్గరుండి ఒక కోడిగుడ్డు మీద వెంట్రుకలు పీకినట్టు ఏమీ లేని చోట, నిజానికి ఆ మెగా పిరమిడ్ నిర్మాణానికి వెళ్ళేటప్పటికి కొబ్బరికాయ కొట్టడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవు. అట్లాంటి చోట్ల మరి ఈరోజు కోట్ల రూపాయలతో ఒక ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్ని మనం బెంగళూరులో కానీ, కట్టాల్లో కానీ, మరి త్వరలోనే వశిష్ఠ గౌతమి మనం నిర్మించుకోబోతున్నాం. సో ఆయన మాట చెప్పడమే కాకుండా ఆయన ఆ తదేక దీక్షతో పట్టుదలతో ఉండి మనకి ఒక మోడల్ విత్తనాన్ని ఇచ్చారు ఆయన. అలాగే పిఎంసి ఛానల్ కూడా మొట్టమొదటి మరి పిఎంసి ఛానల్ ఒక టీవీ ఛానల్. నేను నిన్ననే ఎవరితో సంభాషణ అవుతున్నప్పుడు ఆశ్చర్యపోయాను విని. పెద్ద పెద్ద ఆధ్యాత్మిక సంస్థలకు కూడా లైవ్ ఛానల్ లేదు, టీవీ ఛానల్ లేదు అని తెలిసి నేను ఆశ్చర్యపోయాను. చాలా తక్కువ మందికి ఉంది, అందులో పిఎంసి కూడా ఒకటి అనుకున్నప్పుడు patriji ఎంత దూరపు చూపుతో మరి అంత కష్టపడి, ఎందుకంటే మరి కోట్ల రూపాయలతో కూడుకున్నది దీన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేయడం వల్ల మరి దాని నుంచి మనకు ఇప్పుడు ఈరోజు హిందీ ఛానల్ కూడా వచ్చింది. ఉత్తరోత్తర అన్ని భాషల్లోనే, అన్ని ప్రపంచంలో, అన్ని కంట్రీల్లో కూడా వస్తాయి. కాబట్టి ఆయన ఉన్నప్పుడు చెప్పడమే కాకుండా ఆచరణలో కూడా ఆయన ఉండి ఒక విత్తనాన్ని మనకి ఇచ్చారు. మరి ఈ విత్తనాన్ని ఇప్పుడు మనం ప్రపంచం అంతా కూడా తీసుకుని వెళ్ళాలి. సో ఆయన లేకపోయినా కూడా పిఎంసి ఛానల్ ద్వారా ఆయన సందేశాలన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి అప్పుడు ఎంతైతే ప్రచారం జరుగుతుందో ఇప్పుడు కూడా ప్రచారం జరుగుతుంది, ఇంకా మల్టిప్లైడ్గా జరుగుతుంది.
యాహ్!
ప్రపంచం అంతా తెలిసిన తర్వాత మరి patriji లాగా ఒక 10,000 మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆయన ఆశయాల్ని తీసుకువెళ్ళడం అనేది జరుగుతుంది.
సార్, మరి మీకు అంత చక్కటి జీవితాన్నిచ్చి, మరి చక్కగా మీరు ఒక స్పిరిచువల్ డాక్టర్ అని చెప్పాలి మిమ్మల్ని. ఒక స్పిరిచువల్ స్పీకరు. ఈరోజు దేశ విదేశాలకు తిరుగుతూ కూడా మీరు ఆధ్యాత్మికతను ఎంతో అద్భుతంగా స్ప్రెడ్ చేస్తున్నారు అంటే, patriji మీలో అప్పుడు నాటిన బీజాలు కూడా ఎన్నో ఉండొచ్చు. మరి ఆ మహాగురువు గురించి మీరు చెప్పే వాక్యాలు.
ఆయన గురించి నేను చెప్పగలిగే వాక్యం, ఆయనతో పాటు తిరుగుతున్నప్పుడు ఈ భూమి మీద ఏది అవసరమో ఆయన కరెక్ట్ నిర్దిష్టంగా తెలుసు. ఆయన ఏం పొందారో ఆయనకు తెలుసు. ఆయన ఏదైతే ఒక పరిపూర్ణతను పొందారో అది భూమి మీద ఎవరికీ లేదనే విషయం అర్థమయ్యి కాలినడక నుంచి స్టార్ట్ చేసినట్టుగా ఆయన స్టార్ట్ చేసి ఎలా తిరుగుతారు, సమయాన్ని ఎలాగా ఒక్క క్షణం వృధా చేసుకోకుండా ఉంటారు, అవన్నీ కూడా ఆయన వెన్నంటూ ఉండే నేను 100కి 100 పాళ్ళు తీసుకున్నాను అని చెప్పడానికి నేను ఎంతో గర్విస్తాను. మరి ఈరోజు ఈ సంవత్సరం తీసుకుంటే జనవరి 24వ తారీఖు నేను యూకేలో స్టార్ట్ అవుతే యూఎస్లో ఈస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్ తిరిగి మళ్ళీ యూకేలో 3 రోజులు ఉండి మళ్ళీ ఇండియా వచ్చి ఢిల్లీ నుంచి సౌత్ వరకు కార్యక్రమాలు చూసుకొని ఇక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బాలి, ఇండోనేషియా, తర్వాత మలేషియా, అక్కడి నుంచి మళ్ళీ వియత్నాం, మళ్ళీ తిరిగి మళ్ళీ యూకే వెళ్ళాను. ఆ కంటిన్యూస్ ట్రావెల్ అనేది కేవలం patrijiని చూసి మన దగ్గర సమయం చాలా తక్కువ ఉంది. నేర్చుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రపంచం అంతా కూడా మనం వెళ్ళి ఇవ్వాలి. చేయవలసింది ఏదైతే ఉందో అది కేవలం ధ్యానాన్ని, జ్ఞానాన్ని పంచడమే. ఎంత అవకాశం ఉంటే అన్ని చోట్లకి వెళ్ళి చేయాలి, అన్ని భాషల్లోనే చేయాలి, అన్ని దేశాలకి చేయాలి, అన్ని గ్రామాలకి చేయాలి అన్న జ్ఞానాన్ని ప్రాక్టికల్‌గా నేను నేర్చుకున్నాను. ఊరికే చెప్పడం కాదు థియరీగా. అదే ఈరోజు నా దినచర్యగా, నా జీవితచర్యగా మారింది. అలా మారిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. మరి అంత ఒక మహానుభావుడు ఈ ప్రపంచాన్ని మార్పు తీసుకురావడానికి ఒక యుగకర్తగా మనం అనుకుంటాం. ద్వాపర యుగంలో ఒక మహానుభావుడు, అలాగే త్రేతాయుగంలో మహానుభావుడు అనుకుంటే, మరి ఇప్పుడున్నటువంటి యుగానికి పత్రీజీ ఒక కామన్ మ్యాన్‌గా వచ్చి ప్రపంచం మొత్తానికి జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చిన వ్యక్తిగా మనం అభివర్ణిస్తూ, ఆయన బాటలో ప్రయాణించడానికి నేను నా ఒక సమితిగా ఉన్నానని నేను భావిస్తున్నాను.
సార్, మరి పిఎంసిలో అమృతోత్సవం అనే ఈ కార్యక్రమం డిజిటల్ ద్వారా మనం జరుపుకోబోతున్నాం. దీనికోసం ఒక్కసారి మీ నుండి ఆహ్వానం సార్.
సో, పిఎంసి ద్వారా ఉన్నటువంటి విశేష ప్రజానీకం ఒక్క ఆంధ్ర వన్‌లోనే కాదు, ప్రపంచం అంతటా ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈ పిఎంసిని ద్వారా ఎన్నో సందేశాలు తీసుకోవడం జరుగుతుంది. పత్రీజీ మరి ధ్యానాన్ని మనకిస్తూనే స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అన్న రెండు అద్భుతమైనటువంటి అంశాలని ఇవ్వటం జరిగింది. ధ్యానం మనం చేసుకుంటున్నాము చక్కగా కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ. మరి స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం అన్న రెండు అంశాలకి అద్భుతంగా ఈ పిఎంసి ఛానల్ ఉపయోగపడుతుంది. కాబట్టి మరి దాంట్లో ఒక మేలిం వజ్రంలాగా ఈ పత్రీజీ యొక్క అమృతోత్సవాలు అన్న కార్యక్రమంతో అన్ని రోజుల పాటు, ఒక 10 రోజుల పాటు విశేషంగా ఆయన కార్యక్రమాలు, సందేశాలు అన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ 10 రోజుల్ని పూర్తిగా పిఎంసి ఛానల్కి కేటాయించుకోవడమే కాకుండా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని అందరికీ షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాలు వీక్షించేటట్టుగా చేద్దాం. మరి రానున్న తరాలకి పత్రీజీ ఏంటి, ఆయన ఇచ్చినటువంటి సందేశం ఏంటి, దాన్ని పొందిన వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు అన్నటువంటి అన్నింటినీ కూడా ఒక ప్యాకేజ్ లాగా ఈ 10 డేస్లో మనం అందరికీ అందజేస్తున్నాం. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ thank you.
Yeah! Thank you sir. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా, ముఖ్యంగా అసలు పత్రీజీ అమృతోత్సవాలు మనం ఎందుకు జరుపుకుంటున్నాం, భవిష్యత్ తరాలకి ఎలా ఉపయోగపడతాయి, మీ జీవితంలో పత్రీజీ మాటలైనా, కాన్సెప్ట్ అయినా మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేశాయనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు sir. Thank you. Thank you so much.
Thank you అండి. Thank you very much.
So విన్నారు కదండి, పత్రీజీ అమృతోత్సవం పిఎంసిలో డిజిటల్ ద్వారా జరుపుకుంటున్న ఈ అద్భుతమైన కార్యక్రమం ఎందుకు జరుగుతుంది, మరి జీకే గారు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ దాంట్లో పార్టిసిపేట్ చేయాలని, ఈ ఇన్ని డేస్లో ఏదైతే ఈ అద్భుతమైన కార్యక్రమం జరుగుతుందో దాంట్లో పార్టిసిపేట్ చేయడం వలన ఏం జరుగుతుంది అనేది కూడా సార్ ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you. Thank you so much.
Thank.